Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో morningbreakfastroutine, అలాగే ఇంకా పూజ, ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే మీతో షేర్ చేస్తాను. అంటే వెజ్ శాండ్విచ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్. సో మీతో కూడా షేర్ చేస్తాను. సో వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక మీకు నా వ్లాగ్స్ నచ్చితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి అబ్బా, మార్నింగ్ మార్నింగ్ అయితే మంచిగా వర్షం పడుతుంది అనమాట. లైట్గా తుప్పర పడుతుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి నైట్ నుంచే పడుతున్నట్లుంది. అంటే ఇంకా నైట్ అంటే మనం ఇంట్లో ఉంటాం తెలియదు కాబట్టి నేనైతే పడుతుందని అనుకున్నాను. ఎందుకంటే ఆ తడి అదంతా కూడా చూసి నైట్ నుంచే కొంచెం అట్లా తుప్పర్లాగా పడుతున్నట్లు ఉంది. ఇంకా మా వాడైతే ఇక పొద్దు పొద్దున్నే లేడీకి లేచిందే పరుగు అన్నట్లు ఇక ఆ సైకిల్ తీసుకొని బయలుదేరాడు అనమాట. సో ఇంకా ఆ సైకిలేనండి లేచిన దగ్గర నుంచి కూడా రెండు సైకిల్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా చెరో ఒకటి ఇంకా ఇంట్లో తిప్పుకుంటారనమాట. అయితే ఇంట్లో లేదంటే ఆ షెడ్లో. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఇక్కడ తిప్పుకుంటారు, లేదు అంటే ఇంకా బయట తిప్పుతారనమాట. సో అది ఇంకా నేనైతే కొంచెం అట్లా బ్రష్ అదంతా కూడా చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇవాళ అయితే హడావిడి ఏమీ లేదండి, చాలా ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు అనమాట. అంటే ఇవాళ మా వాడికి ఇంకా స్కూల్ అయితే లేదు, సెకండ్ సాటర్డే కదా. సో ఇంకా వాళ్ళకి సెకండ్ సాటర్డే అయితే స్కూల్ ఉండదన్నమాట, హాలిడేనే. సో ఇంకా స్కూల్ లేదు. అండ్ ఇంకా మామయ్య కూడా ఇవాళ వెళ్ళే పని లేదనమాట. డైలీ ఇంకా మామయ్య వెళ్ళాలి, ఇంకా వాస్విక్ వెళ్ళాలి. సో నేనేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం, అత్తయ్యేమో ఇంకా మామయ్యకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, ఇట్లా కొంచెం హడావిడిగానే ఉంటుంది. బట్ ఇంక ఇవాళ అయితే ఇద్దరు కూడా ఇంట్లోనే కాబట్టి ఇంకా అంత హడావిడి అయితే ఏమీ లేదనమాట. చాలా ప్రశాంతంగా గడిచింది నిజం చెప్పాలి అంటే ఇవాళ. సో ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్ అయితే ఆల్రెడీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా డైరెక్ట్గా బ్రేక్ఫాస్టే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సాంబార్ ఇడ్లీ అనమాట. బయట వెదర్ అయితే చాలా బాగుంది కదా. సో ఇట్లాంటి వెదర్కి ఇడ్లీ చట్నీ కంటే కూడా సాంబార్ ఇడ్లీ చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది కదా. సో వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇంక ఇవాళ అయితే సాంబార్ ఇడ్లీ. ఇంకా హడావిడి కూడా ఏం లేదు కదా. అందులోనూ నేను వచ్చేసి ఇన్స్టెంట్ సాంబార్ అంటే కందిపొడి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇట్లాంటి టైంలో మెయిన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అంటే ఇడ్లీలోకి సాంబార్ చేయాలి అనుకుంటే మాత్రం నేను ఈ కందిపొడిని యూజ్ చేస్తానండి. నార్మల్గా లంచ్ టైంకి చేసే పని అనుకోండి. సో నార్మల్గా పప్పు ఉడికించే సాంబార్ అయితే చేస్తాను. ఇది చాలా క్విక్గా అయిపోతుంది కదా సింపుల్గా, అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఇడ్లీలోకి మాత్రం ఎప్పుడన్నా సాంబార్ చేయాలి అనుకుంటే ఇట్లానే కందిపొడితోనే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతాయి అనమాట. మనకి ఇంకా పప్పు ఉడికించుకునే పని ఉండదు కదా, సో క్విక్గా అయిపోతుంది. సో ఇంకా అక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేశానండి. ఇడ్లీ పెట్టేసేసి ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నాను.
వెజిటేబుల్స్లో కూడా మెయిన్లీ మునక్కాయ అలాగే టొమాటో అయితే లేవన్నమాట. టొమాటో చాలా కాస్ట్లీగా ఉన్నాయి కదా, అండ్ మునక్కాయలేమో మా చెట్లు కూడా దొరకట్లేదు, ఎప్పుడైనా ఒకటి అరా దొరుకుతుంది అనమాట. సో రెండు కూడా లేవు. అయినా కూడా ఇంకా ఉన్న వెజిటేబుల్స్తో ఇంకా సాంబార్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా మార్నింగ్ వరకే చేద్దాము, ప్రస్తుతానికి బ్రేక్ఫాస్ట్ వరకు చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్కడ చేస్తాంలే అని చెప్పేసేసి ఇంకొకేసారి లంచ్కి కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఎటు తినం కదా, సో మళ్ళీ ఆఫ్టర్నూన్కి సపరేట్గా ప్రిపేర్ చేయడం ఎందుకులే అని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఒకేసారి సాంబార్ చేసేస్తున్నాను అనమాట ఈ కందిపొడితోనే. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ ఉడికిపోయాయండి, సైడ్కి పెట్టేసేసి ఇంక ఇక్కడైతే సాంబార్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆయిల్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా వేసేసాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసాను, ఫస్ట్ 3 వేద్దాం అనుకున్నానులే కానీ బట్ 2 వేసాను అనమాట. అంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి సాంబార్లో ఆనియన్స్ అండ్ వెజిటబుల్స్ చాలా ఇష్టంగా తింటారు. మెయిన్లీ మా చిన్నోడు అసలు సాంబార్లో ఏ వెజిటబుల్ కనపడినా కూడా వాడికి చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసాను, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నా ఒపీనియన్ ప్రకారం అయితే. సో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను కదా, అందులోనే కొంచెం పసుపు అలాగే కొంచెమే కొంచెం సాల్ట్ వేసాను. ఆనియన్స్ కొంచెం త్వరగా సాఫ్ట్ అవుతాయి అని చెప్పేసి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అవి కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ కూడా వేసేసుకున్నాను. వెజిటబుల్స్ వచ్చేసేసి దోసకాయ, అలాగే దొండకాయ ముక్కలు, క్యారెట్ అను బీన్స్ ఒక 4-5 ఉంటే ఇంకా బీన్స్ కూడా వేసేసాను అనమాట. ఇంకా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేస్తే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయండి. నేను మూత కూడా పెట్టాను, కాకపోతే ఇంకా వీడియో మరీ లెంత్ అయిపోతులే అని ఇంకా క్లిప్ అయితే కట్ చేశాను అనమాట. సో మూత పెట్టేస్తే చాలా త్వరగా మగ్గిపోతాయి. అట్లా మగ్గిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జు కూడా వేసేసుకున్నాను. అందులోనే పులుపుకు సరిపడా వాటర్ కూడా వేసేసి మూత పెట్టేస్తే ఇంకా అవి బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ లోపు ఏంటి అంటే పక్కన ఇంకొక బౌల్లో ఒక 2-3 స్పూన్స్ వరకు కందిపొడి, అంటే మీకు కావాల్సిన చిక్కదనం బట్టి కందిపొడి కూడా వేసేసుకొని అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసి కొంచెం వాటర్ వేసుకొని లమ్స్ ఏం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మొన్న గోరింటాకు పెట్టుకున్నాను కదా, సో అది చూపించడం మర్చిపోయానని సడన్గా గుర్తొచ్చేసరికి అట్లా చూపిస్తున్నాను అనమాట. బాగా ఎర్రగానే పండిందండి. అది పెట్టుకున్న తర్వాత థర్డ్ డేనో ఏమో నేను ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అప్పటికే కొంచెం పోతుంది కదా గోరింటాకు.
సో అది బాగానే పండింది అనమాట, ఎర్రగా ఒక చేతికే పెట్టుకున్నాను. సో అది ఇంకా అట్లాగా కందిపొడి అలాగే సాంబార్ పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదా, లమ్స్ ఏం లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయిపోయి ఉంటాయి. సో ఇంకా వాటర్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంక ఇందులోనే టేస్ట్కి సరిపడా కారము, సాల్ట్, అలాగే సాంబార్ కదా, సో కొంచెం స్వీట్గా ఉండడానికి అన్నట్లు కొంచెం బెల్లం అయితే వేసాను అనమాట. ఇన్ కేస్ మీకు ఏమైనా కొంచెం చిక్కగా లేవు, కొంచెం పలచగా అనిపించాయి అనుకోండి, మళ్ళీ ఒక 1 or 2 spoons మళ్ళీ కొంచెం కందిపొడిలో వాటర్ మిక్స్ చేసేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో చిక్కదనం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు మరీ పలచగా ఉంటే. నేను కూడా ఫస్ట్ 2 స్పూన్సే వేసాను, నాకు ఎందుకో కొంచెం చిక్కదనం లేవని చెప్పేసి మళ్ళీ ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎప్పుడు కూడా చిన్న దాంట్లో చేస్తానండి, దానికైతే కరెక్ట్గా 2 స్పూన్స్ సరిపోతుంది. ఈసారి కొంచెం పెద్ద గిన్నె పెట్టాను అనమాట, దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను నేను కూడా. సో ఆ చిక్కదనం అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాకపోతే వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకొని డైరెక్ట్గా వేసామంటే మళ్ళీ లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఫైనల్గా కొంచెం ఇంగు కూడా వేసాను, ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని జస్ట్ ఒక 2-3 మినిట్స్ అట్లా బాయిల్ చేస్తే మనకి ఇంకా సింపుల్గా సాంబార్ రెడీ అనమాట. ఇంక ఇక్కడైతే వేడి వేడిగా మా పిల్లలకు కూడా పెట్టేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా మా పిల్లలకి వెజిటబుల్స్ అంటే చాలా ఇష్టము, మెయిన్లీ మా చిన్నోడికి. మా పెద్దోడికి వేసినవి కూడా అరే వెయ్యరా వెయ్యరా అని చెప్పేసి ఇంతకు ముందేమో అన్నయ్య అనేవాడండి చక్కగా, ఈ మధ్య ఏమో అరే అంటున్నాడు అనమాట. అరే వెయ్యరా అని చెప్పేసేసి వాడి కూడా వీడే తినేస్తాడు అనమాట. వాడు కూడా తింటాడు, కాకపోతే ఇంకా వాడికంటే కూడా మా చిన్నోడే చాలా ఇష్టంగా తింటాడు అనమాట. సో ఇంకా వాడు కూడా వీడే తినేస్తాడు అనమాట. ఇంకా అట్లా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇచ్చేసి ఇంకా నేనైతే స్పీడ్గా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంక ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అంటే మళ్ళీ నేను వచ్చేంత వరకు, నేను తినేంత వరకు ఉండాలంటే వాళ్ళు ఉండలేరు కదా, ఆకలేసేస్తే కదా. సో అందుకని చెప్పేసేసి వాళ్ళకైతే ఇచ్చేసి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి పూజ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా సాటర్డే తెలుసు కదా పూజ అయితే చేసుకుంటానని చెప్పేసి. సో ఇంకా అట్లనే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. మామయ్య కూడా చేసేసారు, మామయ్య చేసిన తర్వాతే ఇంకా నేను కూడా చేసేసాను అనమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సో ఇడ్లీ సాంబార్ వేడిగానే ఉంటాయి కాబట్టి ఇంక ఇవాళ అయితే మళ్ళీ ఇడ్లీ ఏమీ వేడి చేసుకోలేదు, లాస్ట్ టైం వేడి చేసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇంక ఇవాళ అయితే ఏమీ చేసుకోలేదన్నమాట. ఇడ్లీ సాంబార్ వేడిగానే ఉంటాయి కాబట్టి ఇంకా నేను నార్మల్గానే తినేసాను. ఇంకా సాంబార్ ఇడ్లీ నాకేంటోనండి స్పూన్తో తింటే తిన్నట్లే ఉండదు, సో నాకు చేత్తో తింటేనే మంచిగా తిన్నట్లు ఉంటుంది. సో అందుకే నేనైతే ఇట్లానే తింటాను.
సో అది ఫ్రెండ్స్, morning pooja and breakfast అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ పని కూడా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేసినవన్నీ కూడా ఇంకా మా అత్తయ్య వాష్ చేసేసారనమాట. పిల్లలకి స్నానాలు కూడా అట్లా చేయించారు, మా హస్బెండే చేయించారు ఇవాళ అయితే. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి నేను కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా తినేసాను అనమాట.
సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఆ సాంబారే ఉన్నాయన్నమాట. సో ఇంకా వంట చేసే పని అయితే లేదు, ఇంకా రైస్ ఒక్కటి కడిగి పెడితే సరిపోతుంది. సో ఇంకా ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకోవచ్చు అబ్బా, ఆల్మోస్ట్ పనులు అయితే అయిపోయాయి అనమాట. సో బయట కూడా కొంచెం వెదరు కూల్గా ఉంది కదా, సో అంతగా పనులేమి కూడా ఉండవు. ఇంకా క్లైమేట్ కొంచెం చల్లగా ఉంటే వర్షం పడుతూ ఉంటుంది కదా, అంత పనులేమి ఉన్నట్లు అనిపించవు. సో ఇంకా ఈవినింగ్ వరకు కూడా రెస్ట్ తీసుకోవడమే. సో ఇంకా మధ్యాహ్నం తినేసి కాసేపు అట్లా పిల్లల్ని పడుకోబెట్టేసి మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ అయితే చేయాలన్నమాట. సో మరి ఇది ప్రస్తుతానికైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
దొంగ.
ఇదిగో నువ్వు రావా అయితే సాయంత్రం పార్కుకి? కూర్చో, సరే కూర్చో, అన్నయ్య ఒళ్ళో అంటూ కూర్చో. కూర్చుంటున్నావా లేదా?
నేను రాట్నాలే.
పిచ్చి గేట్లు కాదు, అబ్బాయితో రాపి, అబ్బాయి చేపట్టుకొని రాపి.
అంతా రెండు చేసుకుంటా.
ఇదిగో అన్నయ్య ఒళ్ళో కూర్చోపో, ఏబిసిడీలు రాపిస్తాడు.
రాయిపోయింది నువ్వేగా.
ఇంకా పిల్లలు బయటకు వెళ్ళి ఆడుకోవడానికి లేదు కదా, అంటే ఇంకా వర్షం పడుతుంది బయటకు వెళ్ళలేరు కదా. సో ఇంకా మొబైల్స్ అట్లా ఏమి ఇవ్వకుండా చక్కగా ఒక పేపరు అలాగే పెన్సిల్ ఇస్తే ఇంకా చక్కగా కూర్చొని రాసుకుంటున్నారు. వాస్విక్కి చాలా ఇంట్రెస్ట్ అండి ఇట్లా రాసుకోవడం అని, ఏమన్నా యాక్టివిటీస్ ఇచ్చినా మంచిగా చేస్తాడు. మా చిన్నోడికి కూడా రాపించరా అని చెప్పేసి అంటే వాడేమో అస్సలు మాట వినట్లేదు అనమాట. ఇంకా మా పెద్దోడు అట్లా రాసుకుంటున్నాడు. సో ఫ్రెండ్స్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది అబ్బా, నేనైతే పడుకున్నాను చక్కగా పడుకొని ఇప్పుడే అనమాట లేచాను. సో ఈవినింగ్ అయిపోయింది. మా పిల్లలైతే అస్సలు పడుకోనే పడుకోలేదు. అదిగోండి అసలు ఇవాళ హాలిడే కదా, ఇక ఆడడమే సరిపోయింది. అందులోనే వాళ్ళ మామయ్య ఇంట్లోనే ఉన్నారు, డ్యూటీకి కూడా వెళ్ళలేదు కాబట్టి ఇక మామయ్య చుట్టూ తిరుగుతా ఇక మామయ్యతో ఆడుకున్నారనమాట, అస్సలు పడుకోలేదు. సో ఇంక ఇప్పుడైతే ఏదో ఒక స్నాక్ చేయాలి. బ్రెడ్ ఉంది, బ్రెడ్ తీసుకొచ్చారనమాట మా వారు. తీసుకొచ్చి కూడా 3-4 డేస్ అయిపోతుంది. దాంతోపాటే చీజ్ కూడా తీసుకొచ్చారు, స్లైస్డ్ చీజ్ ఉంటుంది కదా అది. సో శాండ్విచ్ లాగా అట్లా చేయమని చెప్పేసి సో ఇంక ఇప్పుడైతే అది చెయ్యాలన్నమాట.
శాండ్విచ్.
సో నేనైతే ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కూడా కట్ చేసుకొని సో మీతో కూడా ర్యాండమ్గా షేర్ చేస్తాను, ఓకేనా? ఇదిగోండి అబ్బా, ఫస్ట్ అయితే క్యాప్సికమ్ ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. అంటే మరీ ఓవర్గా కాదనమాట, జస్ట్ లైట్గా. అంటే మా పిల్లలు డైరెక్ట్గా వేస్తే తినరు క్యాప్సికమ్, అందుకని చెప్పేసి కొంచెం అట్లా లైట్గా ఫ్రై చేసుకున్నాను. అంటే కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. సో అవి అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇదిగోండి ఒక బౌల్లో అయితే బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్, అలాగే ఫైన్గా చాప్ చేసుకున్న క్యారెట్, చాలా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకున్నాను అనమాట క్యారెట్. అలాగే ఆనియన్స్ కూడా అంతే. అలాగే ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ నార్మల్గా పెద్దవాళ్ళు అనుకోండి తినగలిగే వాళ్ళైతే డైరెక్ట్గా తినేయచ్చు, పిల్లలు కదా, సో వాళ్ళు డైరెక్ట్గా ఇస్తే తినరు, అందుకని చెప్పేసి నేను లైట్గా ఫ్రై చేశాను అనమాట. సో ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసుకొని ఇంక ఇందులో కావాలనుకుంటే క్యాబేజ్ వేసుకోవచ్చు, అలాగే టొమాటో కూడా వేసుకోవచ్చు. బట్ ప్రస్తుతానికి నా దగ్గర లేవు, నేనైతే ఇవే వేసుకున్నాను. సో అన్నీ కూడా వేసేసి అందులోనే జస్ట్ కొంచెమే కొంచెం సాల్ట్, అలాగే టేస్ట్కి సరిపడా పెప్పరు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొంచెం ఒరిగానో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇది మయోనీస్ అయితే వేసాను అనమాట. ఇది హోమ్ మేడ్ మయోనీస్ అండి. అంటే ఏం లేదండి, చాలా సింపుల్. నేను ఎలా చేశాను అంటే ఫస్ట్ కొన్ని జీడిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఆ తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని అందులోనే ఒక 4-5 ఆ స్కిన్ తీసేసి వెల్లుల్లి గర్భాలు, అలాగే కొంచెం బటరు, కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసేసి ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. చాలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది అనమాట. అంటే మనం జీడిపప్పును నానబెట్టాం కదా, సో చాలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. సో అంతే, చాలా సింపుల్ మయోనీస్. బయట కొనుక్కునే దానికంటే కూడా ఇది చాలా హెల్దీ అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఇట్లాంటివి చేయడం చాలా తక్కువ కదా, సో అందుకని నేను మయోనీస్ అయితే బయట అస్సలు తీసుకొచ్చుకోను. ఎప్పుడన్నా కావాలి అంటే ఇన్స్టెంట్గా ఇట్లానే ప్రిపేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఈ మయోనీస్ నేను నిన్న ప్రిపేర్ చేశాను అనమాట. యాక్చువల్గా నిన్న చేయాల్సిన స్నాక్ ఇది, కాకపోతే నిన్న చేయడం కుదరలేదు, ఇంకా అందుకే దాన్ని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో ఫ్రిడ్జ్లోంచి తీసేసరికి అది కొంచెం థిక్ అనిపిస్తుంది. నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉందనుకోండి మనకి మంచిగా క్రీమీ టెక్స్చర్లో బాగుంటుంది. సో ఫ్రిడ్జ్లోంచి ఇంక అప్పుడే తీసాను కదా, సో దానివల్ల కొంచెం థిక్గా ఉందన్నమాట. సో అది మయోనీస్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఇదిగోండి ఇక్కడైతే బ్రెడ్ పైన కొంచెం టొమాటో కెచప్ అప్లై చేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఆ పైన ఈ స్టఫింగ్ కూడా పెట్టేసేసి ఈవెన్గా మొత్తం పెట్టేసేసి పైన ఏంటి అంటే నార్మల్గా స్లైస్డ్ చీజ్ ఉంటుంది కదా, అది కూడా ఒక స్లైస్ వేసేసి పైన మళ్ళీ బ్రెడ్తో కవర్ చేయడమేనమాట. సో నార్మల్గా మీ దగ్గర మోజరెల్లా చీజ్ అట్లా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ప్రస్తుతానికి ఇది ఉంది. ఇది కూడా మొన్న మా వారే తీసుకొచ్చారనమాట బ్రెడ్తో పాటు. 5 స్లైసెస్ 85 రూపీస్ అంట. అంటే నియర్లీ ఒక్కొక్కటి 15 రూపీస్ అట్లయితే పడింది. సో 5 స్లైసెస్ వచ్చాయి, 85 రూపీస్ అంట. సో అది ఆ స్లైస్ కూడా పెట్టేసి పైన ఇంకో బ్రెడ్ పెట్టేసేసి ఇంక ఇదిగోండి ప్యాన్కి కొంచెం బటర్ అప్లై చేసేసి ఈ బ్రెడ్ అటు ఇటు కూడా ఈవెన్గా రోస్ట్ చేసుకోవడమే. హైలో అయితే అస్సలు పెట్టొద్దు, చాలా ఫాస్ట్గా మాడిపోతుంది. సిమ్లోనే స్లోగా రోస్ట్ చేసుకోండి. మనకి మొత్తం కూడా రోస్ట్ అయిపోయి ఆ చీజ్ కొంచెం మెల్ట్ అవ్వాలన్నమాట. సో అంతే సింపుల్గా శాండ్విచ్ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మెయిన్లీ మయోనీస్ టేస్ట్ అయితే అసలు చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే షేర్ చేశాను ఎట్లా చేయాలి ఏంటి అనేది.
వీలైతే కనుక నేను కొంచెం వెతికి ఆ వీడియో లింక్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో ట్రై చేయండి, ట్రై చేస్తేనే కదా తెలిసేది బాగుందా లేదా అనేది. అండ్ పిల్లలకి కూడా చాలా హెల్దీ, ఎందుకంటే జీడిపప్పుతో చేస్తాం కాబట్టి. సో అది వీలైతే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా ఇదిగోండి నేనైతే అన్నీ కూడా అంతే రోస్ట్ చేసుకున్నాను. ఇట్లా కట్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే మన శాండ్విచ్ రెడీ అనమాట. సో ఇంకా చెప్పాను కదా, ఇందులో కావాలనుకుంటే క్యాబేజ్, టొమాటో అట్లా కూడా వేసుకోవచ్చు, బట్ ప్రస్తుతానికి లేదు, అందుకే నేనైతే స్కిప్ చేశాను. ఇంక ఇక్కడ మేమైతే తినేస్తున్నాం అనమాట. కరెక్ట్గా 5 అయ్యాయి, 5 స్లైసెసే కదా ఉంది, కరెక్ట్గా 5 అయ్యాయి. సో ఇంకా మేము తలా ఒకటి తినేసి ఇంకొకటి మా అత్తయ్యకి అయితే ఇచ్చేసాము. ఇంకా మామయ్యకి అసలు ఇట్లాంటివి నచ్చవులేండి, మామయ్య ఫుడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట, మామయ్యకి ఇట్లాంటివి నచ్చవు. సో ఇంకా మా అత్తయ్య తింటారనమాట. సో ఇంకా మా అత్తయ్యకి అయితే ఇచ్చేసాము. ఇంక మేమేమో తలా ఒకటి ఒకటి తిన్నా చాలండి, మనం చేతులతో చేసుకొని తింటే అదొక తృప్తి అనమాట. సో అన్నీ కూడా బయట తెచ్చుకోకుండా ఇట్లా మనం చేసుకున్నామంటే అదొక తృప్తి కదా. సో ఇంకా అట్లా మేమైతే తినేస్తున్నాము. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో మా చిన్నోడికేమో అంటే సపరేట్గా తినేసాడు, వాడికి అట్లా తినడం రాక అది సపరేట్గా తినేసాడు అనమాట. వాడికి కూడా చాలా బాగా నచ్చింది. సో ఇంకా అట్లా తినేసాము. తిన్న తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా, సో ఇంకా అవైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నాకేంటోనండి సాటర్డే వస్తే అసలు పనులేమీ లేనట్లే ఉంటుంది అనమాట. అంటే ఇంకా నైట్ డిన్నర్కి పెద్దగా ప్రిపేర్ చేసే పని ఏమి ఉండదు, మ్యాక్సిమం ఏదో ఒకటి టిఫినే చేసేస్తాను. ఇడ్లీ బ్యాటర్ ఉంటే దోశలే వేస్తాను, లేదంటే దోశలు బ్యాటర్ ఉన్న దోశలే వేస్తాను. ఆ రెండు ఏమీ లేకపోయినా సరే ఏదో ఒకటి ఇంకా టిఫినే ఏదో ఒకటి చేసేస్తాము. మా పిల్లలు కూడా ఆ రోజు నైట్ అన్నం పెట్టే కంటే కూడా టిఫినే కొంచెం ఇష్టంగా తింటారనమాట. సో అందుకని మ్యాక్సిమం సాటర్డే అయితే ఏదో ఒకటి టిఫినే చేసేస్తాము. సో దానివల్ల పని కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట. సో అది సో ఇంకా అట్లా ఇల్లు అయితే హూట్ చేస్తున్నాను అనమాట ఈవినింగ్. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.